ముందు మనం బోటీని తెచ్చుకున్న తర్వాత ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాము. ముందు ఈ boti కూర మొత్తం కూడా మనం చిన్న చిన్న పీసెస్ లాగా మిడిల్గా మనం ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుంటేనే మీకు బాయిల్ చేసుకోవడానికి అండ్ క్లీన్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకొని మరుగుతున్న వాటర్లోని ఈ boti ముక్కలన్నీ వేసి ఒక ఫైవ్ సెకండ్స్ పాటు బాగా మరిగించేయండి. ఈ వేడి నీటిలో బాగా మరిగించడం వల్ల తక్కువ టైం అవుతుంది అండ్ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మరిగించేసిన తర్వాత మీకు ఆ పైన ఉన్న చర్మం మొత్తం కూడా ఊడొచ్చేస్తుంది. ఈ చర్మం అనేది క్లీన్ చేసుకోకపోతే చాలా అంటే చాలా నీచు వాసన వచ్చేస్తుంది, కూర ఏమాత్రం రుచిగా ఉండదు. కత్తిపీట లేని వాళ్ళు ఇలా చాకుతో కూడా నీట్గా ఇలా గోకేసుకుంటే మీకు ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మనం boti ముక్కలు వేసుకున్న వాటర్ని బాగా చల్లారిన తర్వాతే మీరు ఈ ముక్కలన్నిటిని కట్ చేసుకోగలరండి, లేకపోతే వేడివేడిగా ఉంటాయి కదా. కాబట్టి ఈ విధంగా మీరు మొత్తం కూడా క్లీన్ చేసేసుకోండి. తర్వాత మంచినీటితో శుభ్రంగా వాష్ చేసుకొని మీరు కత్తిరితోని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే మనకి తింటాకి ఈజీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తినగలరు అనమాట. సో చాలామంది బోటిని తెచ్చుకున్న తర్వాత చాలా కష్టం క్లీన్ చేసుకోవడం అనుకుంటాం, కానీ చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు ఈ మెథడ్తో. ఇప్పుడు మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ మిక్సీ జార్లో చూపిస్తున్నాను కదా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే నేను ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క కూడా వేసేసి ఇలా పేస్ట్ అనేది ఫ్రిడ్జ్లో రెడీగా పెట్టేసుకుంటాను. మనం veg and non veg recipes ఏం చేసినా ఇది హాఫ్ టీ స్పూన్ వేస్తే చాలు, అమోఘమైన రుచి వచ్చేస్తుంది అనమాట. ఇదంతా నేను ఒక ప్లాస్టిక్ బాక్స్లోకి వేసేసుకొని చక్కగా ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడు ఇందులోనే కాస్త వన్ టీ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంచేసాను కదా, ఇంకా ధనియాలు జీలకర్ర కూడా ఇందులోనే ఉంటాయి. ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర నువ్వులు లేకపోతే కొబ్బరి వేసుకోండి. సో నేను కొబ్బరి కంటే కూడా నువ్వులు ఎక్కువ ప్రిపేర్ చేస్తాను, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా నెక్స్ట్ టైం వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోనే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మనం లవంగాలు వేసుకోవాలండి. ఈ లవంగాలు ఇవన్నీ కూడా మసాలా పేస్ట్ చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్లోను. మీరు ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క ఖచ్చితంగా వాడండి ఈ boti కర్రీకి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఈ ప్రాసెస్లో గసగసాలు కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత దీన్ని అంతటిని కూడా మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మీరు ఆనియన్స్ని అలాగే టమాటో ముక్కల్ని కూడా వేసేసేసి ప్యూర్ పేస్ట్లా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఆనియన్స్ని మిక్సీ చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఆనియన్స్ మసాలా పేస్ట్ మొత్తం కూడా ఇంక రెడీ చేసి పెట్టుకున్నాం. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఏ వంట చేసుకున్నా కానీ క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక బాండిలో కానీ కుక్కర్లో కానీ మనం ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఆనియన్ పేస్ట్ మొత్తం కూడా వేసేసి ఇందులోనే అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి.
ఈ రెసిపీ మీరు కుక్కర్లో చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. కుక్కర్ కుక్కర్లో వండుకోవడానికి ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఆనియన్స్ మొత్తం కూడా ఈ విధంగా రోస్టెడ్గా వేగాలి. పచ్చివాసన ఉంటే టేస్ట్ అస్సలు బాగోదన్నమాట. ఇలా రెడ్గా మనం చక్కగా వేపేసుకున్నాం కదా, తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న boti ముక్కలన్నింటిని కూడా వేసేసుకోవాలన్నమాట. మనకి ఈ మటన్ బోటీలో చాలా రకాల విటమిన్స్ ఉంటాయండి. ముఖ్యంగా బి ట్వెల్వ్ విటమిన్, ఇది మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా డి విటమిన్, కే విటమిన్ కూడా ఉండడం వల్ల మన శరీరానికి కూడా చాలా చాలా మంచిది. కాబట్టి నెలలో రెండు సార్లైనా కానీ mutton boti తినాలి. ఇప్పుడు కుక్కర్లో మనం mutton boti మొత్తం వేసిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, మూడు స్పూన్ల వరకు కారం కూడా వేసుకున్నాను నేను. ఇవి వేసుకొని మొత్తం అంతా కూడా ఇన్స్టెంట్గా మనం కలిపేసుకోవాలి. ఆనియన్స్ మిశ్రమం మొత్తం కూడా ఈ మటన్ బోటికి పట్టి చాలా రుచిగా ఉంటుంది ప్రతి ముక్క కూడాని. కాబట్టి ఈ విధంగా మొత్తం కూడా కలుపుకొని ఒక ఫైవ్ సెకండ్స్ పాటు మీరు అలా ఉంచేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకోండి. నేనైతే టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను అనమాట. ఈ mutton boti అనేది వండుకునే విధానం తెలిస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తినేయగలుగుతారు. ఇందులో ఇన్ని రకాల విటమిన్స్ ఉంటాయి కాబట్టి మనకి రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ప్యానిక్ సిచ్యువేషన్ రాకుండానే మనం ముందుగానే మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ చూసారు కదా, నేను కుక్కర్ మూత అనేది పెట్టేసి ఒక ట్వెల్వ్ విజిల్స్ అనేది వేయించాను. సో నాకు ట్వెల్వ్ విజిల్స్కి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోవాలి. సో అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను ఇందులోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న పచ్చి మామిడికాయని చక్కగా వేసేసుకున్నాను. వేసేసుకొని మనం ఈ విధంగా కలిపేసి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. సో టేస్ట్ అయితే మాత్రం అమేజింగ్గా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా మసాలా ఘాటుతో తింటూ ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇంకా పర్ఫెక్ట్. ఇప్పుడే మీరు ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చితో గార్నిష్ చేసుకుంటే ఆ పచ్చిమిర్చితో వచ్చిన వాసన ఎంత బాగుంటుందంటే రుచి వదిలిపెట్టలేనంత బాగుంటుంది. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.